Telangana Khammam జిల్లాను వరద నీరు ముంచెత్తింది, munneru వాగు పొంగింది. ఈ నేపథ్యంలోనే అసలు ఖమ్మం జిల్లాని వరద ముంచెత్తడానికి, munneru వాగు పొంగడానికి ప్రకృతి విపత్తులు కారణమా, లేదంటే మానవ తప్పిదాల వల్లే ఇటువంటి విపత్తులు తలెత్తాయా అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఖమ్మం జిల్లాని వరద నీరు ముంచెత్తుతూ ఉంది, అలాగే munneru వాగు కూడా పొంగింది. ఈ నేపథ్యంలోనే అసలు ఖమ్మం జిల్లాని వరద ముంచెత్తడానికి అలాగే munneru వాగు పొంగడానికి మానవ తప్పిదం కారణమా, లేదంటే ప్రకృతి వైపరీత్యాలే కారణమా అనేది ఆ చర్చ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. hydra ఇప్పుడు రెండు జంట నగరాల్లో అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్రమ నిర్మాణాలు నేలగూలుస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ కూడా అక్రమ నిర్మాణాల వల్లే ఇప్పుడు వరదలు ముంచెత్తాయి అనేటువంటి చర్చ అయితే తెర మీదకి వచ్చింది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ఇప్పుడు ఒక ప్రమాదం జరిగినప్పుడు లేదా ఒక వరద వచ్చినప్పుడు, ఒక ముప్పు కలిగినప్పుడు దాని కారణాలని సహజంగా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ఐడెంటిఫై చేస్తుంది.
అవును.
దాంట్లో భాగంగా ఇప్పుడు munneru పొంగింది, దాని ఫలితంగా చుట్టుపక్కల గ్రామాలన్నీ మొత్తం మునిగిపోయాయి, వాటర్లో మునిగిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ కంటే కూడా ఎక్కువ నష్టం తెలంగాణ జరిగిందని చెప్పుకోవాలి. వరదలో అంత పెద్ద ఎత్తున వరద వచ్చింది. దానికి కారణం ఏంటంటే munneru munneru ప్రభావం కారణంగా ఇదంతా జరిగిందని. ఎందుకనంటే అక్కడ ఉండేటువంటి మొత్తం బఫర్ జోను, ఎఫ్టీఎల్ మొత్తం ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసి మొత్తం ఆక్రమించుకున్నారు. దాని కారణంగానే ఇప్పుడు వర్షపు నీరు లేదంటే వరద నీరు ఏదైతే ఉందో అది వెళ్లకుండా ఊళ్ళ మీద పడిపోయింది, గ్రామాల మీద పడిపోయింది. ఫలితంగా ఇప్పుడు గ్రామాల గ్రామాలే నీళ్ళలో ఉండిపోయాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ఆయన భట్టి విక్రమార్క వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. ఉన్నప్పటికి కూడా దాని కారణాలు ఏంటి? munneru కారణంగానే. అలాగే చెరువులు గట్లు తెగిపోయినాయి. చెరువులు చెరువులు ఉండేటువంటి జట్లు గొలుసు కట్టు చెరువులు ఉంటాయి తెలంగాణలో. సో ఈ చెరువులు గట్లు తెగిపోవటం వీటి కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి భావించారు. సో ఈ క్రమం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో hydra అనేది చాలా హైలైట్ అయింది. అంటే ఇప్పుడు అక్కడ ముంపు చూసిన తర్వాత, ఖమ్మం జిల్లాలో ముంపు చూసిన తర్వాత hydra అవసరమా అవసరం లేదా అనే దాని మీద ఇటీవల జరుగుతున్న చర్చకు ఒక కంక్లూజన్ అయితే వస్తుంది.
పెద్ద ఎత్తున ప్రజల నుంచి అయితే hydra అవసరమని అనేటువంటి అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది.
వద్దనే వాళ్ళు కూడా ఉన్నారుగా, ఎవరైతే చెరువులు ఆక్రమించుకున్నారో బడాబాబులు, వాళ్ళు ఈ hydra ఏంటి, కూల్చేసేది ఏంటి, ఎప్పుడో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్నటువంటి అన్ని కూల్చేసేది ఏంటి, అసలు బిల్డింగ్ కట్టిన వాళ్ళు వెళ్ళిపోయారు, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఫ్లాట్లు కొనుక్కొని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు నష్టపోతారు కదా, కాబట్టి ఈ hydra అనేది వద్దు, దీన్ని ఆపేసేయండి అని చెప్పి ప్రజలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు. అసదుద్దీన్ ఓవైసీ తనకు తాను నేను కూల్చేసుకుంటానని చెప్పి అంటలేదు కదా. ఆయన ఏమంటున్నాడు, మీరు కూల్చే ముందు నా మీద బుల్లెట్లతో కాల్చండి అని చెప్పి అంటున్నాడు. అదే కదా అంటది, నా మీద కాల్పులు జరపండి, తర్వాత మీరు కూల్చండి అంటున్నాడు. పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆయన బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు, ఎమ్మెల్యే ఆయన ఏమంటున్నాడు, ఆయన నేను ఎఫ్టీఎల్ పరిధిలో లేను, బఫర్ జోన్ పరిధిలో లేను అని చెప్పి అంటున్నాడు ఆయన. అలాగే మల్లారెడ్డి అల్లుడు ఉన్నాడు, రాజశేఖర్ రెడ్డి, ఆయన కాలేజీ బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో కూడా ఉంది. ఆయన కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మొన్న దుర్గం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి విల్లాలకి దాదాపు రెండు వందల విల్లాలకి నోటీసులు ఇచ్చారు. వాళ్ళందరూ హైకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే hydra ను అడ్డుకునే ప్రయత్నం ఇదంతా కూడా hydra ను ఫుల్
అంటే hydra అనేది ఒక హైడ్రామా అని గతంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ అక్రమ నిర్మాణాలను ఎందుకు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయలేదు, ఎందుకు ప్రభుత్వం మీద వారు ఆరోపణలు చేయలేదు అనేటువంటి వాదనలు కూడా తెర మీదకి వస్తున్నాయి.
అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి నాకు తెలిసే ఆయన కంప్లైంట్లు చేశారు, ప్రభుత్వం మీద అనేక విమర్శలు చేశారు. దాదాపు ముప్పై వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేదాన్ని ఆక్రమించుకున్నాడు. కల్వకుంట్ల ఫ్యామిలీని ఆయన కంప్లైంట్ చేశారు. తర్వాత దుర్గం చెరువు దగ్గర ఆక్యుపేషన్ మీద ఆయన కంప్లైంట్ చేశారు. దాంతోపాటు ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కడెక్కడ ఆక్రమణలు ఉన్నాయి వాటి మీద కంప్లైంట్ చేశారు. అసలు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆయన అనేకమైనటువంటి సమాచారాన్ని తీసుకొని ఆయన కంప్లైంట్ చేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. ప్లస్ జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించి డ్రోన్ ఎగరేసి మొత్తం విజువల్స్ బయటకు తీసింది ఆయనే కదా, అందుకే కదా ఆయన జైల్లో పెట్టింది. ఆయన ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటం ఆయన చేశాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత hydra అనేది ఉండాలి, దాని అవసరం ఎంత అనే దాని మీద స్టడీ చేశారు. స్టడీ చేసిన తర్వాత హైదరాబాద్లో గతంలో కూల్చినటువంటి వర్షాల కారణంగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మునిగిపోయింది, కార్లు ఎన్ని కొట్టుకొని పోయినాయి, ఎంతమంది చనిపోయారు నాలాల్లో పడి, ఇవన్నీ చూశారు కదా. హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది కదా, దాదాపు సగం హైదరాబాద్, అటు నిజాంపేట, ప్రగతి నగర్ సైడు, ఇవన్నీ చూసిన తర్వాత దానికి కారణం ఏంటి అని అంటే దాదాపు నూట అరవై చెరువులు మొత్తం క్లోజ్ అయిపోయినాయి, నూట అరవై చెరువులు ఆక్యుపేషన్ ఉంది అని సుమారుగా అని చెప్పేసి అంటున్నారు. ఈ చెరువులన్నింటినీ రివోక్ చేయకపోతే కనుక హైదరాబాద్లో పడినటువంటి వర్షం అంతా ఎటుపోవాలి? హైదరాబాద్ మునిగిపోతే, హైదరాబాద్ కనుక నీళ్ళలో చిక్కుంటే పర్ డే ఇన్ని వందల కోట్లు నష్టం వస్తుంది. ఇప్పుడు ఒక నష్టాన్ని చూస్తున్నారు, hydra కారణంగా ఏదో కూల్చేస్తే కనుక కొంతమంది నష్టపోతారు. అలా కాకుండా hydra ని కనుక కట్టడి చేస్తే, ఇప్పుడు ఖమ్మంలో ఏం జరిగింది, ఖమ్మంలో చూసిన తర్వాత hydra ని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి, ఎట్టి పరిస్థితులు ఆపడానికి లేదు అనేటువంటి కంక్లూజన్కి వచ్చేస్తున్నారు. అక్కడ జరిగినటువంటి నష్టాన్ని పరిశీలిస్తే కనుక రేపు రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్కి కూడా అదే పరిస్థితి వస్తే క్వశ్చన్ మార్క్ వేసుకుంటే అసలు నష్టాన్ని మనం అంచనా వేయగలమా?
భారీ నష్టం ఉంటుంది, అంచనా వేయలేము, అంచనా వేయలేనటువంటి నష్టం ఉంది, నష్టం ఉండే అవకాశం ఉంది. ఆ మధ్యకాలంలో మనం చూసాం కదా, ప్లస్ వరంగల్లో ఏం జరిగింది? వరంగల్లో సిటీ మొత్తం వర్షాలకి ఏమైంది? మొత్తం కొట్టుకుపోయింది కదా. వరం వరంగల్ మొత్తం నీళ్ళల్లో ఉండిపోయింది కదా. ఎంత నష్టం జరిగింది? ఆ వరద నష్టాన్ని ఇప్పుడు అంచనా వేస్తే కొన్ని వేల కోట్లు ఉంటుంది కదా. అన్ని వేల కోట్ల కన్నా ఇప్పుడు hydra కూల్చేసేటువంటి భవనాల కాస్ట్ ఎక్కువ ఉంటుందా? ఉండదుగా. ప్లస్ శాశ్వతంగా నీకు భూగర్భ జలాలు పెరుగుతాయి, వాటర్ స్కేర్సిటీ ఉండదు, ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి కదా. కాబట్టి hydra నే కాదు సూపర్ hydra కావాలి అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. ఏంటి సూపర్ hydra అని అంటే, ఇప్పుడు hydra ఏంటి, మనకు రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు పరిధి, రింగ్ రోడ్డు అవుటర్ రింగ్ రోడ్డుకి యువతల వైపు మాత్రమే అని చెప్పి పెట్టుకున్నారు, లిమిటేషన్స్ పెట్టుకున్నారు.
జంట నగరాల్లో మాత్రమే ఉంది.
ఆ లిమిటేషన్స్ కూడా ఎత్తేసి మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తానికి సూపర్ hydra అన్న దాన్ని పెట్టాలి, ప్రతి సిటీలో కూడా ఇలానే చేయాలి. ఎందుకంటే సిటీలో లేదా సిటీలో చెరువులు ఆక్రమించేస్తున్నారు. ఇప్పుడు బిల్డర్స్ ఏం చేస్తున్నారంటే ఎక్కువ మంది రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిల్డర్సే కదా రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే చెరువు చెరువు పక్కన ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కుంటున్నారు. ఆ రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కొని చెరువులో ఉండేటువంటి నాలుగు ఎకరాలని ఐదు ఎకరాలని ఆక్రమించేస్తున్నారు.
ఆక్రమించుకుంటారు.
ఆక్రమించేసి జనాలకు అమ్మేస్తున్నారు. జనాలకు అమ్ముతున్నారు, జనాలు కొంటున్నారు. జనాలు ఎందుకు కొంటున్నారంటే ఆన్ డాక్యుమెంట్ కరెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే అది
ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా hydra లాంటి ఒక చట్టం రావాలి అంటూ కూడా పెద్ద ఎత్తున అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఈ మధ్యకాలంలో మాజీ సైనికుడు కూడా దీన్ని తెర మీదకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చెరువులు కుంటలు కబ్జాకు గురయ్యాయి. సో ఆ చెరువులు కుంటలు కబ్జాదారుల కబంధ హస్తాల నుంచి బయటపడాలి అంటే మాత్రం ఈ hydra లాంటి చట్టం రాష్ట్ర వ్యాప్తంగా అమలు కావాలంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
hydra లాంటి వ్యవస్థ లేకపోతే ఉండే చెరువులు కూడా మిగ మిగలవు. ప్రస్తుతానికి ఏంటి, hydra ని ఈ వరదల కారణంగా తాత్కాలికంగా ఆగమున్నారు అనేది ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఈ తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్గా ఆగిపోయారు అనుకో, రేవంత్ రెడ్డి మీద ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో నాలుగు రాష్ట్రాల ఎన్నికల కోసం డబ్బులు దండుకోవడానికని, అది నిజం అనుకుంటారు ప్రజలు కూడా.
ఓకే.
సో కాబట్టి రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తుంది వాస్తవం. ఆ పులి మీద స్వారీ చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఖమ్మం వరదలు ఒక రకంగా ఉదాహరణగా చూపించడానికి పనికొస్తాయి తెలంగాణ ప్రజలకు.
అంటే ఖమ్మం వరదలు అలాగే munneru
పొంగడం
పొంగడం వెనక మానవ తప్పిదం కారణం అంటారు.
మానవ తప్పుదే కదా. ఇప్పుడు వాళ్ళు ఆక్యుపై చేయకపోతే నీకు వాటర్ పొంగదు కదా, కెపాసిటీకి మించి మించి వాటర్ నిలవ ఉండబట్టే కదా ఊళ్ళ మీదకి వచ్చింది. అదే కదా ఇంకా munneru యాస్టిస్గా ఉన్నట్టయితే నీకు, లేదా చెరువులు గట్లు కరెక్ట్గా ఉన్నట్టయితే నీకు వరద రాదుగా. ఇప్పుడు hydra అనేది కూల్చడానికే కాదు, చెరువుల పరిరక్షణ కోసం, అలాగే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వాటిని వాళ్ళని ఆదుకునే దానికోసం, బాధితుల్ని ప్రభుత్వ భూములను ఆస్తుల్ని కా పరిరక్షించడం కోసం, ఒకదానికే కాదు, కూల్చేయడానికే కాదు hydra అంటే, అన్నిటికీ చెరువులను పరిరక్షించడానికి కూడా.
ప్రభుత్వ భూములను ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించేందుకు.
ఆ చెరువుల పరిరక్షణ లేకపోబట్టే కదా వాళ్ళు ఇంత నష్టం జరిగింది. ఇవాళ దాన్ని ప్రకు జాతీయ విపత్తు కింద ప్రకటించమంటున్నాడు రేవంత్ రెడ్డి. అంటే జాతీయ విపత్తు కింద ప్రకటించమన్నాడంటే ఎంత భారీ నష్టం జరిగి ఉండాలి? మరి అంత భారీ నష్టం పని ఈసారి ఈసారికి భారీ నష్టం కింద గుర్తిస్తే ఇంకా రాదని ఏమన్నా ఉందా?
Okay okay sir, thank you so much.